ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మనము ఇప్పుడు ఆగస్టు మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. ఆగస్టు నెలలో జూలై 26 నుండి శ్రావణ మాసం మొదలయ్యింది. శ్రావణ మాసం జూన్ 26 మొదలయ్యి ఆగస్టు 23 వరకు శ్రావణ మాసం నడుస్తుంది. శ్రావణ మాసం అంటే స్త్రీలందరికీ చాలా మంచి మాసం. చాలా వరలక్ష్మి పూజలు, లక్ష్మీ పూజలు, మంగళగౌరి పూజలు, వాయినాలు, పేరంటాలు చాలా అందంగా, చాలా అట్టహాసంగా జరుపుకుంటారు స్త్రీలందరూ. అందులో కొత్తగా పెళ్ళైన స్త్రీలు ఉంటే వాళ్ళకి శ్రావణ మంగళవారం నోములు చాలా బాగుంటాయి. ఇది భర్త సౌభాగ్యం కోసం శ్రావణ మంగళవారం నోములు స్త్రీలందరూ చేస్తారు. ఈ శ్రావణ మాసం అంటే స్త్రీలకి చాలా సంతోషంగా, చాలా ఆహ్లాదంగా, ఆనందంగా ఉంటుంది. దైవ కార్యాలు, వరలక్ష్మి పూజలతో స్త్రీలు సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారు. ఈ నెలలో 26 నుండి శ్రావణ మాసం మొదలు కదా. ఈసారి శ్రావణ మాసం శ్రావణ శుక్రవారంతోనే మొదలైంది. ఐదు శుక్రవారాలు శ్రావణ మాసంలో వచ్చాయి. ఈ 5 శుక్రవారాలు మహాలక్ష్మీదేవిని పూజించి పరమాన్నం మనకు తోచింది నైవేద్యం పెట్టడం వల్ల మహాలక్ష్మీదేవి అనుగ్రహం స్త్రీలందరికీ కలుగుతుంది. ఆగస్టు 8వ తారీఖున వరలక్ష్మి వ్రతము, జూలై 29న శ్రావణ మంగళవారం నోములు స్టార్ట్ అవుతాయన్నమాట. ఆ వరలక్ష్మి వ్రతం 28వ తారీఖున ఉంది. 9వ తారీఖున రాఖీ పౌర్ణమి, జంధ్యాల పౌర్ణమి ఉంటుంది. కృష్ణాష్టమి 16వ తారీఖు ఆగస్టులో వచ్చింది. ఈసారి వినాయక చవితి కూడా ఆగస్టు నెలలోనే వచ్చింది. ఎందుకంటే 23 వరకు శ్రావణ మాసం ఉండి 24వ తారీఖున భాద్రపద మాసం మొదలవుతుంది. 27వ తారీఖున వినాయక చవితి వస్తుంది. అంటే ఈ ఆగస్టు నెలంతా అమ్మవారి మహాలక్ష్మీదేవి పూజలు, గణపతి పూజలతో అందరూ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండి దైవ సన్నిధిలో కాలం గడుపుతారని చెప్పవచ్చు. ప్రతి ఒక్క స్త్రీ కూడా ఈ శ్రావణ మంగళవారం నోములు, శ్రావణ శుక్రవారం నోములు నోచి వరలక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలు కాగలరని అనుకుంటున్నాను. తదుపరి ధనస్సు రాశి. ధనుసు రాశిలో మూల 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1 పాదం ఉంటాయి. ధనుసు రాశి అధిపతి గురువు. ధనుసు రాశికి అష్టమంలో 8లో రవి ఉన్నారనమాట. ధనుసు రాశికి అధిపతి గురువు, ఆయన మిథునంలో ఉన్నారు. ధనుసు రాశిలో 8లో రవి మూలంగా వీరికి వ్యాపారంలో ధనుసు రాశిలో వ్యాపారం చేసేవాళ్ళు వాళ్ళు సప్లై చేసిన మెటీరియల్స్తో ఎవరైతే మెటీరియల్ తీసుకుంటారో వాళ్ళకి చాలా సంతృప్తి దొరుకుతుంది అనమాట. అంటే వీళ్ళు మంచి వ్యాపారం, మంచి వస్తువులు వాళ్ళకి సప్లై చేయడం వల్ల, వాళ్ళు సంతృప్తి చెందడం వల్ల వీళ్ళ వ్యాపారం అభివృద్ధిలోకి వస్తుంది. అంటే మంచి క్వాలిటీ, మంచి మెటీరియల్, మంచి టైం డెలివరీ ఇవన్నీ చేయడం వల్ల వీళ్ళకి కస్టమర్స్ పెరుగుతారనమాట. వాళ్ళ వల్ల వీళ్ళ వ్యాపారం చాలా అభివృద్ధి చెందుతుంది. అందువల్ల వీళ్ళు ఎప్పుడూ కూడా ఆ స్టాక్ అట్లా మెయింటైన్ చేయడం చేయాలి, ఆ స్టాండర్డ్స్ మెయింటైన్ చేయాలన్నమాట. అది మర్చిపోకూడదు. ఇంకా పెండింగ్ ఏవైతే ఉన్నాయో ఫైల్స్ అవన్నీ కూడా వీళ్ళు పునరుద్ధరణ జరుగుతాయి ఈ మాసంలో. ఇంట్లో ఏమైనా కొత్తగా కట్టించడం కానీ, లేదా ఇంట్లో ఉన్న పనులు ఏమైనా రిపేర్స్ లాంటివి, లేదా కొంచెం చిన్న చిన్న మార్పులు చేయాలనుకుంటే ఈ మాసం చాలా బాగుంది. ఈ రాశివారు ఈ మాసంలో ఇవి చేయడం వల్ల చాలా మంచిది ఉంటుంది. అలాగే వాహనం కొనుగోలు చేయాలంటే కూడా ఈ రాశి వారికి చాలా మంచిగా ఉంది. ఇప్పుడు విద్యార్థులు సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. టైం వేస్ట్ చేసుకోకుండా విద్యార్థులు ఉన్న సమయాన్ని చక్కగా జాగ్రత్తగా చదువుకుంటూ చదువుతో గడపాలి, కానీ ఊరికే వ్యర్థంగా కాలం గడపకూడదు అనమాట. కుటుంబంలో ఆరోగ్యానికి సంబంధించినటువంటి సమస్యలు ఉన్నాయి. కుటుంబంలో ఎవరో ఒకరికి కొంచెం అనారోగ్యం వచ్చే సూచనలు ఉన్నాయి కనుక కుటుంబ సభ్యుల విషయంలో కొంచెం జాగ్రత్త వహించడం చాలా అవసరం. అలాగే వీళ్ళకి ఆకస్మికంగా ప్రయాణాలు జరిగే అవకాశం ఉంది. తొందర అనుకోకుండా తగిలే ప్రయాణాలు ఈ రాశి వాళ్ళకు ఉన్నాయి. వీళ్ళకి అన్ని పనులు ఏ పనులైనా సరే సవ్యంగానే జరుగుతాయి. అందువల్ల వీళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదు. అలాంటి ఆలోచనలు కూడా వీళ్ళకి ఏమీ ఉండవన్నమాట. సమాజంలో వీళ్ళకి పేరు ప్రతిష్టలు బాగా పెరుగుతాయి. వీరు చేసిన మంచి పనుల వల్ల, లేదా వీరు ఎవరికైనా ఇచ్చిన మంచి సలహాల వల్ల, వీరు అందరికీ సహాయ సహకారంగా ఉండడం వల్ల వీళ్ళ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. అందువల్ల వీళ్ళకి సమాజంలో మంచి గౌరవం దొరుకుతుందన్నమాట. మంచి గౌరవం దొరికి అందరూ ఆత్మీయంగా వెళ్తూ ఉంటారు. వీళ్ళు ఇంకా శుభవార్తలు ఈ మాసంలో వింటారు. అలాగే కొన్ని శుభకార్యాలు కూడా వీళ్ళు చాలా చేసే అవకాశం ఉంది.
సమయాన్ని సద్వినియోగం చేసుకునే తెలివితేటలు ఈ రాశి వాళ్ళకు ఉంటాయన్నమాట. అంటే టైం ఎంత ముఖ్యమైనదో వీళ్ళకి అర్థమవుతుంది. అందువల్ల ఉన్న సమయాన్ని వీళ్ళు చక్కగా సద్వినియోగం చేసుకుంటారు. ఆలయాలు దర్శనం చేయడం ఈ రాశి వారికి ఈ మాసంలో బాగా కనబడుతుంది. అకాల భోజనం వల్ల, అలసట వల్ల అనారోగ్యం కలిగే అవకాశాలు చాలా ఉన్నాయి. మాట మాత్రం చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. మాటల వల్ల గబుక్కుని మాట పౌరుషంగా మాట్లాడడం వల్ల ఇబ్బందులు వచ్చే అవకాశాలు కొద్దిగా కనబడుతున్నాయి. ఇంకా ఇతరులతో మాట్లాడేటప్పుడు, వ్యవహరించేటప్పుడు చాకచక్యం చాలా అవసరం. ఈ మాసంలో 5 శుక్రవారాలు వచ్చాయి. 5 శుక్రవారాలు మహాలక్ష్మి పూజన చేయడం వల్ల వీళ్ళకి ఇంకా మంచి అభివృద్ధి జరుగుతుంది. అట్లాగే వరలక్ష్మి వ్రతం 8వ తారీఖు వచ్చింది. 10వ తారీఖు 9వ తారీఖు ఏమో ఇదేంటి రాఖీ పౌర్ణమి వచ్చింది. 16వ తారీఖు కృష్ణాష్టమి వచ్చింది. అందుకని ఈ పండుగలన్నీ కూడా చక్కగా ఇంట్లో చేసుకుంటే సుఖ సౌఖ్యాలు ఉంటాయి. అలాగే 27/8న గణపతి నవరాత్రులు మొదలు వినాయక చవితి వచ్చింది. ఆ వినాయకుడిని సకల కార్యాలకి విఘ్నాధిపతి అయినటువంటి వినాయకుడిని పూజ చేయడం వల్ల మన అందరికీ కూడా చాలా మంచి జరుగుతుంది.